నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఇది చూడండి, ఇది పొనగంటి కూర. దగ్గరికి పొనగంటి కూర. ఇది నాలుగు సంవత్సరాల కింద పెట్టుకున్న పొనగంటి కూర తొట్టి ఇది. ఇది చూడండి, ఇది నేను కట్ చేసుకున్నప్పుడల్లా ఎరువు ఇచ్చుకుంటుంటే మంచిగా వస్తుండే. ఇంకా చాలా రోజులు అయ్యాయి కదా మార్చుకుందామని ఇంకా ఇయ్యలేదు. ఇప్పుడు తీసుకుంటా నేను. ఇంకో తొట్టిలో పెట్టుకున్నా, రెండు తొట్లులా మొత్తం తీసి మళ్ళా ఎరువు కలుపుకొని మార్చుకొని వేరే విత్తనాలు పెట్టుకుంటా నేను. చూడండి, ఇది నాలుగు సంవత్సరాల కింద ఇది చూడండి మొత్తం పోయింది కూడా. ఇదిగా ఏదో ఉందంటే ఉంది ఇట్లా. ఇది మొత్తం మార్చుకోవాలి, గుమ్మరించుకోవాలి. గుమ్మరించి ఎరువు కలిపి పెట్టుకుంటా. ఇది చూడండి ఎట్లయిపోయింది, ఏర్లు చూడు ఎట్లయినాయి. ఎందుకంటే కట్ చేసుకున్నప్పుడల్లా నేను ఎరువు చల్లుకుంటుంటే నీళ్ళు పోస్తుంటే మంచిగా ఎగురు వచ్చింది. చూడు ఎంత లావు అయిపోయింది చూడు ఏర్లు. ఇది మొత్తం తీసుకుంటా నేను. చూడండి ఇట్లా మొత్తం తీసుకున్నా కదా, ఏర్లు చూడు ఎంత లావైనాయి. ఇగో ఇంత వెళ్ళింది. ఎందుకంటే చాలా రోజులే కదా పెట్టి, మొత్తం ముదిరిపోయినట్లు అయింది. చూడండి ఏర్లు మొత్తం తీసేసుకున్నాం కదా, పక్కకి వేసుకున్నా అక్కడ. ఇందులో ఇప్పుడు ఎరువు కలుపుకుందాం కొంచెము. చాలా రోజులు అయ్యాయి, మొత్తం ఏం లేదు, మొత్తం అట్టే ఉంది ఇది. పశువుల ఎరువు కలుపుకుందాం కొంచెము. బాలా తీసుకో. పశువుల ఎరువు ఇది కలిపి కిందికి మిందికి చేసుకో, మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఒక వారం రోజులు అయ్యా దీనికి నీళ్ళు పోయక, అందుకే పొడి పొడి అయింది. నేనే కావాలనే పోయలేదు, అందుకే పొడి పొడి ఉంది. ఇది మార్చుకోవాలని పక్కకి పెట్టేసిన.
ఆ.
తెస్తుండ అన్న తెస్తుందా. ఇంత కలుపుకున్నాం కదా, ఇక నింపుకుందాం మళ్ళీ ఇప్పుడు. ఇంకా చూడండి నింపుకుంటున్నాం. ఇంకా ఇది ఇక్కడ పోయింది కదా, ఇట్లా ఇంకా ఒక చెక్కలాగా ఉంది, ఇట్లా అడ్డం పెట్టుకున్నా. అన్నిట్లాకనే ఈ రంధ్రాలకు పెంకులు పెట్టుకుంటా.
ఒక ఐదు రంధ్రాలు ఉన్నాయి, ఇట్లా పెట్టుకుంటున్నా. ఈ పచ్చిగుంది కదా, ఇది వేసుకోవచ్చు, కానీ ఇది వేసుకున్నా అంటే మళ్ళీ అదే లేచి కూర్చుంటుంది, అదే వస్తుంది మొత్తం ఆకుకూర. అదే వేసుకొని కొంచెం ఎండినాక వేరే దాంట్లో వేస్తా. ఇప్పుడు మాత్రం నేను నా దగ్గర ఉంది వేరేది చూపిస్తున్నాను అట్లా చూడండి, మొత్తం చెత్త ఆకులది, కొబ్బరి పీసులు. ఇంకొకటి సరే మూత ఇలా ఒక లేయర్ వేసుకున్నాం కదా, వేస్ట్ అన్నీ వేస్ట్ ఇట్లా వేసుకున్నాం కదా. మట్టి పోసుకుందాం నాని, మట్టి పోసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఎరువు కలుపుకున్నాం మట్టిలో. నాన్న పోదాం.
P
ఇవి చూడండి బంతి పూలు అయ్యి దోరణాలు ఉంటాయి కదా, ఇవి మూత కడతాం కదా మనము, అవన్నీ ఈ దారాలు తీసేసుకొని ఇంట్లోనే వేసుకుంటా. ఇట్లా వేసుకున్నాం కదా.
Ma P
నాన్న పోదాం, మళ్ళీ మట్టి పోసుకున్నాము.
P P
పోదాం, ఆగు కొంచెం ఆగు. ఇట్లా మార్చుకోవాలి మనము, ఎక్కువ రోజులు పెడితే కూడా తిరగదు కదా. అది వస్తుండేనేమో అట్లనే, కానీ ఇంకా నేను ఇక చాలా రోజులే కదా, ఇది కూడా పోయింది, దీనికి అడ్డం పెట్టలేకుంటే అందుకే తీసుకున్నా. ఈ ఎండాకాలం జర పొనగంటికి వచ్చేది కూడా కష్టము, వానాకాలంలో అయితే మంచిగా వస్తుంది. అయినా ఇంకో తొట్టిలో నాకు మంచిగా వచ్చింది, అది కూడా చూపిస్తా ఒకరోజు. ఇట్లా నింపుకున్నాం కదా.
Ma
సరే సరే ఆగు ఆగు, పోదాం, నువ్వు ఆగు కొంచెం ఆగు, పోదాం ఆగు.
P
ఇంకా ఇట్లా పోసుకున్నాం కదా, ఇక చాలా సరిపోతుంది.
A
ఇందులో నేను బెండ మొక్కలు వేసుకుంటా.
Mm.
బెండకాయలు ఇట్లా నేను తీసి ఎండబెట్టుకున్నా, విత్తనాలు కూడా తీయలేదు కదా, ఇంట్లోనే ఉన్నాయి. ఇట్లా తీసుకుంటా, ఇట్లా ఆడొకటి ఈడొకటి పెట్టుకుంటా. పెట్టుకొని నీళ్ళు నీళ్ళు పోసుకుంటా. ఒక్క ట్రబ్బులో పెట్టుకున్నా, అవి మొలుస్తున్నాయి. ఇక్కడ చూపి, ఇక్కడ మొలుస్తున్నాయి. ఈ ట్రబ్బులో కూడా పెట్టుకుంటా. ఇప్పుడు గడ్డి ఎట్లా వచ్చింది చూడండి, తీయాలి గడ్డి కూడా. అవి ఇప్పుడే మొలుస్తున్నాయి.
Mm.
రెండు తొట్లు అయితే సరిపోతాయని పెట్టుకుంటున్నా. ఇగో ఇట్లా ఇట్లా ఈడొకటి ఈడొకటి ఇట్లా పెట్టుకున్నా. ఒక పది మొక్కలు అట్లా పెట్టుకున్నా ఇంట్లో. ఇట్లా అనేసుకుంటా. ఒక మాట అండి, ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగున్నాయి వీడియోలు చూడండి. ఇట్లా ఆకుకూరలు ఈజీగా పెంచుకోవచ్చు మీరు కూడా. ఫస్ట్ వీడియోలు కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం.
Mm.
ఎందుకంటే నేనేం ఖర్చు పెట్టేటివి అవన్నీ ఏం చూపిస్తలేను, అందరు చేసుకునేవే చూపిస్తున్నా. ఇట్లా ఇక చూడండి, బియ్యం కడిగిన నీళ్ళే చూడండి. ఇవి కూడా ఒక బకెట్ నిండి వస్తుంది, రోజు ఒక బకెట్ వస్తుంది నాకు. ఇట్లా నీళ్ళు పోసుకోవాలి.
Mm.
నాన్న కొంచెం ఆగ అయిపోయింది. ఇంకా
Mm.
ఇవి వేస్ట్, అవన్నీ ఉంటాయి కదా కిచెన్ వేస్ట్, బకెట్లోనే వేసేసిన. కొంచెం ఎక్కువనే పడతాయి నీళ్ళు, ఎందుకంటే ఇప్పుడే కదా వేసుకున్నది, కిందికి వెళ్ళి నానాలే కదా. చాలు ఇక
Mm.
నీకు చెప్తున్నా, నేను నీతోనే మాట్లాడుతున్నా కదా.
Mm.
ఇది అయిపోయిందండి. ఇక
Mm.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా అడగాలన్నా చెప్పాలన్నా కామెంట్లు చేయండి. Thank you అండి, బాయ్.